సంగీతం శ్రీనివాస్ గారు ఆయన ఫార్వర్డ్ థింకింగ్ ఆయన అప్పట్లోనే బాగా ఆలోచించడం అండ్ యాజ్ అ గ్రేట్ డైరెక్టర్ మనందరికీ తెలిసిందే కానీ అనుకున్నది మన కళ్ళెదుట పెట్టడం దాన్ని చిత్రీకరించడం అన్నది చాలా కష్టమైన విషయం అలాంటిది ఎంతో బాగా చిత్రీకరించి దీన్ని మన ముందు ప్రజెంట్ చేశారు అందుకనే ఇప్పటికీ కూడా ఇట్ స్టేస్ యాజ్ అన్ ఎపిక్ ఇన్ ఇండియన్ సినిమా సో మన సంగీతం శ్రీనివాస్ గారు వాళ్ళు రాలేకపోయారు కానీ ది ఆర్ యూజింగ్ ద టెక్నాలజీ అక్కడ కూడా ఆయన టెక్నాలజీలోనే మనకు అన్ని చూపించేశారు ఇప్పుడు మనం ఐప్యాడ్స్ అండ్ యునో కాలింగ్ పీపుల్ ఫ్రమ్ డిఫరెంట్ జోన్స్ అప్పుడే చూసేసాం మనం అండ్ అలాగే లెట్స్ యూజ్ ద టెక్నాలజీ అని ఆయన చెన్నై నుంచి టెక్నాలజీ యూజ్ చేస్తూ మనకి ఏవీ రూపంలో వస్తున్నారు సో ఏవీ ప్లీజ్ ఆల్రెడీ రామారావు గారు శ్రీకృష్ణదేవరాయల పాత్ర తిమ్మరుసు నేను పనిచేశా నేను స్క్రిప్ట్ కూడా ఒక వర్షం రాశా పింగిణి నాగేందర్ రావు గారికి ఆ రోజుల్లో నాగేందర్ గారు నా చేత ఒక్కొక్క స్క్రిప్ట్ ఫస్ట్ వర్షం రాయించేవారు సో తిమ్మరస స్క్రిప్టు నేను బాగా ఇన్వాల్వ్ అయ్యాను కృష్ణదేవరాయల పాత్ర నాకు చాలా ఇష్టం అది ఎదుర్కొన్నాము అది చేసాం సో అది ఎవరు వెయ్యాలి అనుకున్నప్పుడు అప్పుడు ఒకే ఒక వ్యక్తి అలా రాణించాలంటే ఆ రోజు రామారావు గారు వేసిన పాత్ర మళ్ళీ ఈ రోజుకి బాలకృష్ణ గారు వేస్తేనే సరే అని చెప్పి చెప్పిన మరుక్షణం బ్రహ్మాండమనే ఫీల్ అయ్యాలి ఎమ్మీడియట్గా సూపర్ చేసే దూరం ఆయనే కొన్ని కిరీటి ఎలా ఉండాలి అది ఎలా ఉండాలి ఈ రకంగా వెళ్ళాలి నాన్నగారు ఎలా చేశారు ఇవన్నీ కట్కట్ట ఆయన దగ్గర నుంచి వెంటనే ఒక ప్రవాహం లాగా ఒక స్పాంటేనియస్ వచ్చింది మనం ఎలా చేయాలని ఆయన చెప్పి ఆయన ఇన్వాల్వ్ అయిపోయాడు అప్పటి స్కెచెస్ స్కెచ్ ఎట్లా ఉన్నారు అని చాలా మాట్లాడారు కృష్ణదేవరాయలు అనుకున్న తర్వాత ఒక బాలకృష్ణ గారు తప్ప ఇంకే లేదు కృష్ణదేవరాయలు అనుకున్న తర్వాత అంటేనే ఆయన ఎందుకంటే వాళ్ళ నాన్నగారు చేశారు వాళ్ళు చేశారు బాగా ఎవరు ఉన్నారు ఆలోచించిన ఇవాళ కూడా నాకు జరుగుతుండ సో దట్టి బాలకృష్ణ గారికి వెళ్ళడం ఒకసారి అపాయింట్మెంట్ ఫిక్స్ చేయడం సో ఆయనే కరెక్ట్ ఇవాళ కానీ ఇప్పటికి వరకు నాకు ఆ రీప్లేస్మెంట్ లేదు బాలకృష్ణ గారికి కృష్ణదేవరాయ కానీ కృష్ణపృష్ణాని గారి గొప్పతనం ఏంటంటే అంతంత పెద్దవాళ్ళు ఇదే ఒకటిని సందేహిస్తున్న సమయంలో ఇందులో ఏదో ఒకటి ఉంది అనేటువంటి ఫీలింగ్ ఆయనకి వచ్చింది యాక్చువల్గా ఆయన కూడా సైన్స్ ఫిక్షన్ అనేటువంటి జానర్ తెలీదు కానీ ఒక హంచ్ ఇది మామూలు ఫ్యాంటసీ కాదు మామూలు చరిత్ర కాదు ఇది ఏదో ఉంది అని చెప్పి ఆయన ఒక గుడ్డి నమ్మకంతో దూకాడు ఇదిలో అంటే ముందు వెనుక చూసుకోకుండా అంటే మనకి చేయగలవా చేయడానికి ఎంత ఉంది అని చెప్పి ఏమైనా కూడా ఎలా చేస్తామో అది తెలియదు అంటే స్విమ్మింగ్ ఎలా నేర్చుకొని దాని పుస్తకం చదువుతూ స్విమ్మింగ్ నేర్చుకోవడం కాదు ముందర నీళ్ళతో చదువుకోడం తర్వాత స్విమ్మింగ్ నేర్చుకోవడం అలా చేశాడు కృష్ణప్రసాద్ గారు క్రెడిట్ అంతా కృష్ణప్రసాద్ గారు నిజంగా చెప్పాలంటే తొంభై ఏళ్లు దాటి ఉన్నది గొప్ప నేను జీవితంలో నేర్చుకున్నది ఏమిటంటే మొన్నటి కన్నా నిన్న గొప్పది ఇప్పుడు నాకు ఏమిటంటే నిన్న మొన్న కన్నా ఇవాళ ఇప్పుడు మీతో మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది నెక్స్ట్ సెకండ్ ఆలోచన లేదు ప్రీవియస్ సెకండ్ గురించి ఆలోచన లేదు ప్రజెంట్ అండ్ అండ్ ఎంజాయ్ ఎక్స్పీరియన్స్ అది నైన్టీ త్రీ ఇయర్స్ ఎక్సలెంట్ ఎక్సలెంట్ సో లివింగ్ ఇన్ మూమెంట్ నేను ఆదిత్య త్రీ సిక్స్ నైన్ చూసి ఎంతో థ్రిల్ అయ్యాను అండ్ ఇప్పుడు ఇలా రీ రిలీజ్ ఈవెంట్కి నేను ఇలా యాంకర్గా ఉంటానని నేను చాలా థ్రిల్ అవుతున్నాను బికాజ్ డెఫినెట్గా నేను చేసుకుని అదృష్టంగా భావిస్తున్నాను బికాజ్ చిన్నపిల్లలుగా చూసి దాని తర్వాత ఇదే సినిమా రీ రిలీజ్ అంటే ఒక థ్రిల్ ఉంటుంది సో అంతే థ్రిల్లింగ్గా ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే శివలంక కృష్ణప్రసాద్ గారు ఒక సినిమా చేయాలి అంటే దానికి కావాల్సిన వెనకాల ప్రొడక్షన్ ఇవన్నీ పక్కన పెడితే దానికి బోల్ అంత డబ్బు అవుతుంది ఎలా తీస్తారో ఇది సైన్స్ ఫ్రిక్షన్ ఎలా వస్తుందో అన్న దాని మీద ఆయన నమ్మకం ఏంటంటే కథ అండ్ డైరెక్టర్ గారి మీద అండ్ కోర్స్ ద బ్యూటిఫుల్ కాస్ట్ అండ్ ఇంత ధైర్యం చేసి ఇంత మంచి సినిమా తీశారు కాబట్టి అండి థ్యాంక్స్ టు యూ యూ గివెన్ ద బెస్ట్ ద వరల్డ్ టుడే త్రూ ఇండియన్ సినిమా థ్యాంక్ యూ సో మచ్